బ్యాటరీ దీన్ని తీసుకోవచ్చు,
ఓకే, తీసుకుని అంటే పైకి వెళ్ళిపోవచ్చు. రెండు తీసుకెళ్ళాలా ఒకటేనా?
పైకి వెళ్ళిపోవచ్చు. ఒకటే ఒకటే అయిపోద్ది. దీంట్లో అయితే రెండు ఒకేసారి అయిపోద్ది. దీంట్లో పెట్టేస్తే, ఇంట్లో పెట్టుకోవాలంటే ఒక్కొక్కటి పెట్టుకోవాలి. 45 నిమిషాలు అంటే గంట లోపే.
గంటలో ఛార్జింగ్ అయిపోతుంది. ఎక్కడ పెడతారు? ఎక్కడ ఉంటాయి ఛార్జర్?
మామూలు స్టేషన్లు ఉన్నాయన్న ఇప్పుడు.
ఆడ పెట్టుకోవచ్చు.
అంతే.
ఆడ పెట్టుకోవడానికి.
ఇది వచ్చేసి అన్న ఇది మూడు ఉంటుంది, ఈ మూడు బట్టి పెట్టుకోవాలి. 20, 40, 60, 80.
ప్రతి సంవత్సరం కూడా నిజంగా సరయు దసరా అంటేనే సరయు, సరయు అంటేనే దసరా. సో ప్రతిదీ కూడా దసరా దీపావళి వచ్చిందంటే మాత్రం ప్రతి సామాన్యుడికి అందుబాటులో సరసమైన ధరలకు, అంటే ప్రతి మనిషి కూడా ఒక ఈవెన్ ఒక చిన్న ఎంప్లాయ్ కూడా వాళ్ళు ఒక వెహికల్ కొనగలిగినటువంటి పద్ధతిలో ఈఎంఐ ద్వారా కావచ్చు, లేకపోతే ఆఫర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా పెడుతున్నారు. సో ఎందుకు వాళ్ళు ఇలాంటి ఆఫర్స్ పెడుతున్నారు అనేటువంటిది వాళ్ళని అడిగి తెలుసుకుని ప్రయత్నం చేస్తారు. సార్ నమస్తే అండి.
నమస్తే రాజ్ కుమార్.
సార్ మీ గుడ్ నేమ్? సార్ రాజ్ కుమార్ గారు చెప్పండి, ఈ రోజైతే మాత్రం ఫుల్ హడావుడి సరయు హీరో షోరూంలో. ఏంటి ఈరోజు ప్రత్యేకత?
సార్ ఏం లేదు సార్, దసరా దగ్గరికి వస్తుంది కదండి, అందరూ కూడా బైక్స్ తీసుకోవడానికి వస్తున్నారు. మెయిన్గా మన షోరూమ్ రావడానికి కారణం ఏంటంటే ప్రతి షోరూమ్ వాడు ఒక రూపాయికి వెహికల్ ఇస్తాము, ఏం కట్టకపోయినా వెహికల్ ఇస్తామని చెప్తున్నారే కానీ అది కేవలం కస్టమర్ని అక్కడ దాకా తీసుకురావడం కోసమే. అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ 5,000 కట్టండి, 10,000 కట్టండి అంటారు. ఈరోజు దగ్గర దగ్గర నిన్న ఈరోజు మేము ఒక 100 వెహికల్స్ డెలివరీ ఇస్తే దాంట్లో 70-75 వెహికల్స్ జీరో డౌన్ పేమెంట్స్ ఇచ్చామండి.
అంటే ఎలాంటి ఏమి కట్టకుండా ఇస్తున్నారా లేకపోతే
ఏం కట్టకుండానే ఇస్తున్నామండి. కాకపోతే ఏంటంటే వచ్చేటప్పుడు మనం ఆలోచించుకోవాల్సింది జీరో సిబిల్ ఉన్నా నో ప్రాబ్లం. అంటే అంతకుముందు వాళ్ళ పేరుతో ఏ వాహనం తీసుకోలేదు, లేదు ఏ లోన్ తీసుకోలేదు, సో దాన్ని జీరో సిబిల్ అంటారు. అలా వచ్చినా నో ప్రాబ్లం. కానీ ఆల్రెడీ వాళ్ళు ఏదైనా లోన్స్ తీసుకొని డిఫాల్ట్ అయి ఉంటే మాత్రం జీరో డౌన్ పేమెంట్కి రాదండి.
అంటే వెహికల్ మీద లోన్ తీసుకో ఉంటే,
వెహికల్ అనే కాదు, పర్సనల్ లోన్స్ అనుకోండి, హౌస్ లోన్స్ అనుకోండి, ఏదన్నా కానీ వాళ్ళు మైనస్ అయ్యి ఉండకూడదు, అంటే ఈఎంఐస్ డిఫాల్ట్ అయ్యి ఉండకూడదు.
అంటే చెక్ బౌన్స్ కానీ ఇలాంటి,
అవునండి, అవును. అలా కాకుండా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి వెహికల్. హ్యాపీగా మా దగ్గర వెహికల్ కొనండి, రెస్టారెంట్ మంచి మంచి భోజనం చేయండి, ఆడవాళ్ళకి షాపింగ్ చేయించుకోండి, మేము ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇస్తున్నాము, దాంతో రిటర్న్ వెళ్ళండి, ఇది ఒక మంచి మెమరీగా ఉంచండి అని చెప్తున్నాము.
అంటే వెహికల్ తీసుకున్న వాళ్ళకి ఓన్లీ ఫుల్ ట్యాంక్ ఆయిల్ పట్టిస్తున్నారా?
అవునండి, వెహికల్ తీసుకున్న వాళ్ళకి ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇస్తున్నాము, అంటే రిటర్న్ జర్నీకి వాళ్ళకి రావడానికి. అలాగే ఇంకోటి ఏంటంటే ఎవరైనా కానీ మా దగ్గర రెఫర్ చేస్తే కూడా మా హీరో బైక్ ఉంది, మీరు మీ స్నేహితుడికి సరయు ఆటోలో బండి కొనిపించారు, వాళ్ళకు కూడా మేము ఫుల్ ట్యాంక్ పెట్రోల్ ఇస్తామండి. సార్,
అంటే రెఫర్ చేసిన వాళ్ళు కూడా ఇస్తున్నారు.
అవునండి, రెఫర్ చేసిన వాళ్ళు కూడా ఇస్తున్నాం
ఎందుకంటే ఇంత బంపర్ ఆఫర్.
సార్. ఫెస్టివల్ ఒక మెమరీగా ఉండాలి అంటే మనం కొన్ని ప్రాఫిట్స్ తగ్గించుకోవాలి, వాళ్ళని కూడా హ్యాపీగా పంపాలనేది మన కాన్సెప్ట్ అండి.
అయితే ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి కస్టమర్ కూడా సరయు అంటే మాత్రం ఒక సామాన్యుడు కూడా మెట్లు ఎక్కడానికి ఈజీ అంటారు. ఎందుకంటే సరయులో మాత్రం మామూలు డేస్లో కూడా కొంచెం రేటు కొంచెం నార్మల్గానే ఉంటుంది. మిగతా వాటికి కంపేర్ చేస్తే ఇక్కడ కొనుక్కునే వెహికల్స్ మాత్రం సర్వీస్ విషయంలో కానివ్వండి చాలా అప్డేట్గా ఉంటారు. సో వచ్చిన వాళ్ళకి సర్వీస్ ఇవ్వడం కానివ్వండి, సో వెహికల్ సర్వీస్ కానివ్వండి, ఏదైనా కూడా వాళ్ళు చాలా క్లియర్గా ఇక్కడ స్టాఫ్ మాత్రం చాలా కూలంకషంగా చెప్పడానికి మాత్రం చాలా సిద్ధంగా ఉంటారు. సో ఇక్కడ ఇంకా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఓన్లీ ఎలాంటి కార్డ్స్, ఓన్లీ అంటే చెక్ బౌన్స్ కాకుండా కానీ ఉంటే సివిల్ జీరో అయినా కూడా పర్వాలేదు మేము ఇస్తామని, అంటే ఫర్ ఎలిజిబుల్ ఒక లోన్ ఇవ్వడానికి మాత్రం వెహికల్ ఒక లోన్ ఇవ్వడానికి మాత్రం మినిమం ఒక వాళ్ళు ఒక ఇది పెట్టుకున్నారు, మార్క్ పెట్టుకున్నారు ఏంటంటే సివిల్ బాగుండాలి. సో వాళ్ళ పేరు మీద ఎలాంటి లోన్స్ అండ్ చెక్ బౌన్స్ అయ్యి ఉండకూడదు అనేటువంటిది ఒక ఇది. అవునంటారండి?
అవును సార్. ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే మనం ఈ సంవత్సరం చెప్పేది ప్రైస్ ఛాలెంజ్ అండి. ఇప్పుడు వేరే షోరూమ్స్ ఉన్నాయండి మన హీరోలోనే, వాళ్ళు రకరకాలుగా లోడింగ్స్ పెంచి అదే ఆఫర్ కింద ఇస్తున్నారు. అలా కావాలంటే కస్టమర్కి అలాగే ఇష్టమైతే నేను స్మార్ట్ వాచ్ ఇస్తున్నాను, గ్రైండర్ ఇస్తున్నాను, యాక్సెసరీస్ ఇస్తున్నాను, అవన్నీ ఇస్తున్నాను. అలా కాదండి, నాకు నెట్ ప్రైస్లో కావాలి అంటే నేను ఒకటే చెప్తున్నాను, కొటేషన్ వేయించుకొని నా దగ్గరికి రండి, నేను అంతకంటే బండి తక్కువకి ఇవ్వలేకపోతే మీకు ఒక రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి పంపుతానని చెప్తున్నాను. మా దగ్గర కొనవద్దు, మా దగ్గర మీకు ప్రైస్ ఎక్కువ అనిపిస్తే మా దగ్గర కొనవద్దు, మీకు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి పంపుతాను
అంటే ఛాలెంజ్ చేస్తున్నాడు. అంటే ఇక్కడ వెహికల్తో పోల్చుకుంటే లేదా ఇతర షోరూమ్స్ సేమ్ వెహికల్ కానీ పోల్చుకుంటే ఎక్కడన్నా మీకు రేట్ డిఫరెన్స్ అయితే మాత్రం వీళ్ళు ఛాలెంజ్ విసురుతున్నారు. ఎందుకంటే అంత లిబరల్, అంత ఫ్రీగా ఉన్నటువంటి ఇక్కడ వెహికల్స్ మాత్రం చాలా, ఇది కేవలం పేదవాళ్ళకి అంటే ప్రతి ఒక్కరు కూడా అందుబాటులో ఉండడానికి మీరు ఇష్టపడుతున్నారు.
సార్. తప్పకుండా సార్, అందుబాటులో ఉండాలి, వాళ్ళకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ బర్డెన్ కాకూడదు, మంత్లీ ఈఎంఐ తక్కువలో ఉండాలి అనేది మా ప్లానింగ్ సార్. ఎందుకంటే నాకు ఎక్కువ నా షోరూంలో పర్చేజెస్ నా సర్కిలే ఉంటుంది, ఎక్కువ సర్కిల్ ఉంటుంది. వాళ్ళు పదే పదే మళ్ళీ కొంటున్నారు. 2007 నుంచి నా దగ్గర వాళ్ళు రెండో వెహికల్ కొన్నా మూడో వెహికల్ కొన్నా సర్వీలోనే కొంటారండి వాళ్ళు. ఆ రిలేషన్ ఏర్పడిపోయింది కస్టమర్స్కి.
అంటే ఒక బ్రాండ్ నెల్లూరు నాడు మీరు సుస్థిరమైన స్థానాన్ని కల్పించుకున్నారు.
సార్ బ్రాండ్ అనేది మనం కస్టమర్తో మనం ఎలా ఉంటాము అనేది ఆటోమేటిక్గా వస్తుంది సార్. అది మనం చెప్పుకోవడం కంటే కూడా వాళ్ళతో ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటాము, సర్వీస్లో కూడా మనం వాళ్ళతో ఎంత నిజాయితీగా ఉంటామో ఆటోమేటిక్గా బ్రాండ్ ఏర్పడుతుందండి.
సార్ మీ ద్వారా చెప్పండి, సర్వీస్ సిస్టమ్ ఎలా ఉంటుంది, అంత వెహికల్ తీసుకున్న తర్వాత ఎలాగ ఉంటుంది కస్టమర్
సార్ సర్వీస్ అనేది ఒక మేజర్, అది ఒక మ్యాజిక్ సార్. ఇక్కడ ఏమవుతుందంటే షోరూమ్స్ అంటేనే వాళ్ళకి ఒక మైండ్ సెట్ ఎలా డెవలప్ అయి ఉంటుందంటే, షోరూమ్కి వెళ్ళారు అంటే వాళ్ళు 1500 వేస్తారు, 1000 వేస్తారు, ఎక్కువ వేస్తారు అనేది ఒక ఫీలింగ్ అండి కస్టమర్కి. అదే ఒక మెకానిక్ షెడ్కి వెళ్తే వాడు 200 300 అని చెప్పేసి చెప్తుంటారండి. ఇక్కడ ఒకటే సార్, మా దగ్గరకు వచ్చేసరికి మేము ఆలోచించే విధానం ఏంటంటే పార్ట్ పోతే అడ్జస్ట్మెంట్ మేము చేయమండి. ఆ రోజు బడ్డన్ కావచ్చు. మా ఫీలింగ్ ఏంటంటే ఇదే పని మేము రిపేర్ చేసి 4 సార్లు కస్టమర్ చేత ఖర్చు పెట్టించి మెయిన్ వాళ్ళ వాల్యుబుల్ టైం అంతా ఇక్కడికే షోరూమ్ పిలిపించి చేయించడం అనేది మాకు ఇంట్రెస్ట్ ఇష్టం ఉండదు. సో మేము ఏం చేస్తామంటే ఈ స్టోరీస్ అన్నీ చెప్పకుండా పార్ట్ మార్చేసి ఆ మార్చేసిన పార్ట్ కూడా మేము కస్టమర్కే ఇస్తామండి. మేము ఏమైనా మోసం చేసామో అనుకుంటారేమో అనేసి. కాకపోతే మెకానిక్ షెడ్లో వాళ్ళు ఏం చేస్తారంటే, అన్నా ఇది 1000 రూపాయలు అవుతుంది మీకు ఎందుకన్నా నేను 200తో అడ్జస్ట్ చేస్తాను అంటాడు. ఇతను 200 లెక్కన 5 సార్లు పెడతాడండి, అదే 1000 రూపాయలు అవుతుంది అది. రెండోది ఎందుకంటే అడ్జస్ట్మెంట్ అనేది అడ్జస్ట్మెంటే. ఇది కాక ఒక రోజంతా మీరు పోవాలి, అక్కడ మెకానిక్ షెడ్లో బండి ఇవ్వాలా, మళ్ళీ సాయంత్రం పోయి తెచ్చుకోవాలా, మరి మీకు ఎంత పని లాస్ అండి. ఇవన్నీతో కంపేర్ చేస్తే షోరూమ్ ఇంకోటి ఏంటి, మేము ఏదైనా ఫుల్ ఆయిల్ ఫుల్ ఇంజన్ చేయించుకుంటారు, మేము 6 మంత్స్ దాకా మేము వ్యారంటీ ఏమి ఇస్తాము, 6 నెలలు ఆ బండి రిపేర్ వస్తే మేమే ఫ్రీగా మళ్ళీ పార్ట్ మారుస్తాము. ఇంకొక మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఈ సర్వీస్లో వస్తున్న problems duplicate parts. For example, నాకు 100 రూపాయల వస్తువుకి కంపెనీ వాడు 10 రూపాయల ఆదాయం ఇస్తే, అదే వస్తువు చెన్నైలో 90 రూపాయల ఆదాయంతో 10 రూపాయలకే దొరుకుతుంది.
సేమ్ అంటే చూడడానికి అలాగే ఉంటుంది.
సేమ్ మీకు అసలు మీరు కనుక్కోలేరు, మా కంపెనీ వాడు కూడా కనుక్కోలేడు. అదేమైపోతుంది, నేను వాళ్ళతో పోటీ పడలేకపోతున్నాను ఈ పార్ట్స్తో. అది మళ్ళీ మళ్ళీ వస్తే ప్రాబ్లం
అంటే ఈవెన్ ఇప్పుడు ఒక మెడిసిన్స్ లాగా జనరిక్ జనరల్ ఎలా ఉంటుందో, సో అవి కూడా మనకి ఈక్వల్ తెలియదు అండి, సేమ్ అలాగే ఉంటుంది.
సార్.
సో జనరిక్ వచ్చి 10 రూపాయలు, అదే జనరల్ అయితే మాత్రం ఒక 50 రూపీస్ ఉంటుంది.
లేదు సార్, దాన్ని జనరిక్ మెడిసిన్స్తో పోల్చకూడదు సార్. ఎందుకంటే జనరిక్ అంటే ఏంటంటే ఒక పారాసెటమాల్ ఉంది, అది బ్రాండ్ కింద పెట్టినప్పుడు దానికి స్టాఫ్ ఉంటారు, దానికి ప్రమోషన్ యాక్టివిటీస్ ఉంటాయి, ఇవన్నీ ఖర్చులు వచ్చేసి ఆ ప్రోడక్ట్ మీద వేస్తారు. జనరిక్ అంటే ఏంటంటే దీనికి ప్రమోషన్ ఏమి ఉండదు, అదే paracetamol without any product name లేకుండా అమ్ముతారు, అందుకని తక్కువ రేటుకి ఇవ్వగలరు.
అదే అదే అది అంటే కాకుండా
ఇది అట్ట కాదండి, ఇది ఒరిజినల్ డూప్లికేట్. అది ఒరిజినల్ డూప్లికేట్ కాదండి, ఇది మాత్రం పార్ట్స్కి వచ్చేటికి ఒరిజినల్ డూప్లికేట్. మా షోరూమ్స్లో మీరు ఎనీ టైం, కొంతమంది చెప్పవచ్చు వాళ్ళతో మీరు కూడా ఉండొచ్చు కదా అని, అర్ధరాత్రి అయినా మా షోరూంలోకి రావచ్చు, తిరగచ్చు, లోపలికి పోయేసి అన్ని పార్ట్స్ చూసుకోవచ్చు. నా కౌంటర్లో ఏ పార్ట్స్ ఉంటాయి, సిస్టంలో అవి ఉంటాయి, అవి కంపెనీ నుంచి సప్లై చేస్తేనే సరియు ఆటోలో ఒక్క రూపాయి కూడా నాన్ జెన్యున్ పార్ట్స్ అనేది ఉండవండి.
సార్ చెప్పండి, ఇప్పుడు ఒకవేళ కస్టమర్ వచ్చారనుకో, అన్నీ సిబిల్ అంతా కరెక్ట్గా ఉంది, వాళ్ళకి ఎంతసేపట్లో మీరు ఎంత టైంలో వాళ్ళకి వెహికల్ మీరు
సార్ హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ లోపల అయిపోతుంది సార్. మెయిన్ ఏంటంటే ఈ ఫెస్టివల్ టైంలో కొద్దిగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సిస్టమ్స్ అందరూ కూడా కూర్చొని ఉంటారండి. ఏది కంపెనీస్ అంతా కూడా మన ఒక్క షోరూమ్ నుంచే కాదు కదండి. ఇప్పుడు ఐడిఎఫ్సి బ్యాంక్ ఉంది, కొన్ని వేల మంది స్టాఫ్ ఆల్ ఇండియా వైజ్ ఒకే సెంటర్కి పంపుతుంటారు. సో ఆ డిలే లేకపోతే అరగంటలోనే అయిపోద్ది. ఇప్పుడు మాత్రం మీరు బండి డెలివరీ బండి సెలెక్ట్ చేసుకున్నారంటే ఫైనాన్స్ ప్రాసెస్ అంతా కూడా 1 అవర్ లోపల మీకు డెలివరీ తీసుకుని వెళ్ళిపోవచ్చు.
మన వాళ్ళు హ్యాపీగా అనుకున్న వెహికల్ ఎక్కడికి తీసుకెళ్తారు.
తప్పకుండా సార్, నేను చెప్పేది కూడా అదే సార్. మీరు మా డిస్ప్లే చూస్తే 1000 వెహికల్స్, ప్రతి కలర్ ప్రతి మోడల్ ఏది కాంప్రమైజ్ కావాలి. మీకు నచ్చిన మోడల్, మీకు నచ్చిన కలర్, ఫ్యామిలీతో రండి, హ్యాపీ.
ఓకే అండి, మనందరికి కూడా సుపరిచితుడు, చాలా స్నేహశీలిగా ఉన్నటువంటి రాము గారు ఇక్కడ సడన్గా ఇక్కడ ప్రత్యక్షమయ్యారు. సో అతను రాము గారు ఎందుకు వచ్చారు అంటే ఆర్ఆర్ క్యాటరింగ్లో అంతా ఫుల్ బిజీగా ఉన్నారు. తర్వాత ఆ నవనిర్మాణ సేన సంస్థను స్థాపించి అక్కడ కూడా ఫుల్ బిజీగా ఉన్నారు. That politics ఇవన్నీ కూడా ఉన్నారు. సో ఇందాక నేను చూస్తున్నాను చాలా బిజీగా తిరుగుతాం రాము గారిని. సో ఎట్టకేలకు మనం పట్టుకున్నాం. అంటే ఎందుకు వచ్చారు, దానికి దేనికోసం ఇక్కడ వచ్చారు తను అడిగే తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి సార్.
అదే ఇక్కడ న్యూ వెహికల్ లాంచ్ అయింది చెప్పని తెలిసింది, విడా అనే వెహికల్. అది చూద్దాము, ఎందుకంటే బ్యాటరీ వెహికల్ మనకు కూడా మా వర్కర్స్ కూడా రోజు పెట్రోల్ పట్టించే పని లేకుండా కూడా పెట్రోల్ ఆదా చేసుకుంటూ మాకు కూడా అంటే రెగ్యులర్గా తిరుగుతూ ఉంటారు కదా అని చెప్పని అన్న రాజ్ కుమార్ అన్న చెప్పాడు.
అవును
ద్వారా మీకు ఏదైనా ఉపయోగపడుతుంది మీకు ఏదైనా అని చెప్పని. ఎందుకంటే రోజు చూస్తా ఉన్నా అన్న ప్రమోషన్ అంతా బాగా పబ్లిసిటీ అవుతుంది, చాలామంది కొంటా ఉన్నారు బండ్లు కూడా. మంచి మైలేజ్ వచ్చింది, మంచి ఈ బండి బాగా ప్రాచుర్యం పొందింది ఈ మధ్య కాలంలో. సరే ఏంది మనం కూడా చూద్దామని చెప్పి అన్నకు ఫోన్ చేసి రారా ఒకసారి చూడు నీకు నచ్చితే తీసుకున్నాను. అసలు ఒక నడిచే కంప్యూటర్ లాగా ఉంది ఆ బండి కూడా. నిజంగా దాంట్లో లేని ఫెసిలిటీస్ లేవు. అంత చిన్న బండిలో ఒక కార్లకి ఏ విధంగా ఫీచర్స్ ఇస్తున్నారు అటువంటి ఫీచర్స్ ఇస్తున్నారు. సో ఖచ్చితంగా మా దగ్గర పనిచేసే మా కుర్రాళ్ళకి ఇది కానీ ఇస్తే కొద్దిగా మాకు ఆయిల్ సేవ్ అవుతుంది, వాళ్ళకు కూడా మనం ఏదన్నా కొద్దిగా మంచి బండి ఇచ్చినాం.
సార్ చెప్పండి, ఈ విధానం ప్రతి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉంటుంది.
చాలా అందుబాటులోకి తీసుకొచ్చారండి. ఎందుకంటే జీరో డౌన్ పేమెంట్, ₹1 తీసుకొస్తే కూడా బండి ఇస్తున్నారు. అది నిజమా కాదా అని చెప్పని కూడా నేను చూశాను. నేను చాలామంది తీసుకోపోతా ఉన్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళు కొద్దిగా ఈ ఈ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అట్లాంటి వాళ్ళకి త్వరగా ఇదైపోతుంది. సిబిల్ మెయిన్ ఇంపార్టెంట్. అది ఉన్న వాళ్ళకి ఇక్కడ జీరో డౌన్ పేమెంట్లో బండ్లు ఇస్తున్నారు. నిజంగా ఇది మధ్యతరగతి వాళ్ళకి, బండి కొనాలి అని కల ఉండే వాళ్ళకి, బండి కొంటే మనం పెట్రోల్ పట్టించి తిరగలమా లేదనుకునే వాళ్ళకి మంచి అవకాశం. సరయు రాజ్కుమార్ గారు అంటేనే ఆయన మన నెల్లూరులో ఎప్పుడు కూడా ఒక సేవాభావం కలిగిన వ్యక్తి, 10 మందికి మంచి చేయాలా అనే వ్యక్తి. అటువంటి మంచి ఆలోచనతో ఈ వెహికల్ తీసుకురావడం కూడా నెల్లూరు ప్రజలందరూ కూడా ఆయన అందిస్తున్న కానుకగా నేనైతే అనుకుంటా ఉన్నాను. చాలా మంచి వెహికల్. అందరూ కూడా త్వరపడి ఇప్పుడుండే ఆఫర్లకి, డిస్కౌంట్లకి కానీ ఇప్పుడు కానీ వస్తే మాత్రం చాలా తక్కువ రేటుకి, రూపాయి డబ్బులు లేకుండా కూడా మనం వెహికల్ తీసుకునే దానికి, ఇన్స్టాల్మెంట్లో వెహికల్ తీసుకుని మంచి వెసులుబాటు కల్పిస్తున్నారు.
సార్ చెప్పండి సార్, దసరా సందర్భంగా మన తెలుగు రాష్ట్ర ఉభయ రాష్ట్రాల ప్రజలకు మీరు ఏం చెప్తారు?
ఈ దసరా పండుగ ఉభయ రాష్ట్రాల ప్రజలందరి జీవితాల్లో వెలుగులు నింపాలని చెప్పనేసి, గత వరదల తాలూకు ఇబ్బందులు కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ ఏమన్నా ఉన్నా కూడా రాబోయే దసరాకి అన్నీ రూపుమాపి ఆ మహాతల్లి అందరినీ కూడా చల్లని చూపుతో కరుణించి రక్షించి అందరినీ కూడా ప్రజలందరినీ కూడా సుభిక్షంగా ఉండే విధంగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని వేడుకుంటా ఉన్నాం.
Thank you sir, thank you so much. So చూశారు కదండి, ఆర్ఆర్ క్యాటరింగ్ రాము గారు నిజంగా ఆయన చెప్పాలంటే తన వ్యక్తిగత విషయాలైతే మాత్రం ఆయన చాలా నిగర్వి అండి. ప్రతి మనిషికి అందుబాటులో ఉంటాడు, అది సమయమైన ఏదైనా కూడా. సో ఇప్పుడు కూడా ఇలాంటి ఆఫర్స్ ఉన్నాయంటే వాళ్ళ సంస్థలు పనిచేసినటువంటి వర్కర్స్ అందరూ కూడా తను ఒక 7 వెహికల్స్ బుక్ ఎంత ఫ్యాషన్ ఉంది తెలుసా, ఎంత కంఫర్టబుల్ అంటే ఇట్లా కూర్చున్నా కూడా కంఫర్టబుల్ అంటే పడిపోమని అంత కంఫర్టబుల్. ఒక బైక్ అంటే మాత్రం నిజంగా దీని మీద ఎంత జర్నీ చేసినా కూడా 2 or 3 hours journey చేసినా కూడా బ్యాక్ పెయిన్ కానీ షోల్డర్ పెయిన్స్ ఎలాంటివి ఉండదు. సో అంత సిస్టమేటిక్గా కూడా హ్యాండిల్ కానీ ఇవన్నీ కూడా చేసే మీరు చూడండి, ఇవన్నీ కూడా అంటే ఒక కారులో ఎలాంటి ఫెసిలిటీస్ ఉంటాయి అవన్నీ కూడా ఉన్నాయి. మీకు ఒకసారి చూపిస్తాను రండి. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఆప్షన్స్ కూడా ఉన్నాయి చూడండి. సో లైటింగ్ ఆప్షన్స్ కానివ్వండి అన్నీ కూడా. సో కీస్ ఇవన్నీ చార్జబుల్ అండి ఇవన్నీ కూడా. అంటే ఎప్పుడన్నా మనం పోయేటప్పుడు లాంగ్ జర్నీకి పోయేటప్పుడు కూడా మనం హెడ్ ఫోన్స్ పెట్టుకునేంత ఫెసిలిటీస్ మాత్రం ఉన్నాయి. సో తప్పకుండా ఓకేనా,
రెడీ.
మరి ఒక మంచి కథనంతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. కెమెరామ్యాన్ రూప్ కుమార్తో మీ హ్యాండ్లో.